నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సో ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తూ ఉన్నాం విటమిన్ లోపం అండ్ అలానే జింక్ అంటే ఐరన్ బాడీలో తగ్గిపోవడం. సో ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయి, వీటికి కావాల్సినటువంటి ఏమన్నా మన ఇంట్లో దొరికేటువంటి హోమ్ రెమెడీస్ తోటి వీటిని తగ్గించుకునే అవకాశం ఉందా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ విటమిన్ సి ఇంకా జింక్ మన బాడీలో తక్కువైపోయే కొద్దీ సో సో మెనీ ప్రాబ్లమ్స్కి దారి తీస్తుంది అంటూ ఉంటారు. సో వీటిని మళ్ళీ మనం కన్జ్యూమ్ చేసుకోవాలి అని అంటే ఇంట్లో దొరికేటువంటి ఐటమ్స్ తోటి కానీ లేదంటే ఏమైనా చిన్న చిన్న టిప్స్ లాంటివి ఉంటాయంటారా?
It's very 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 simple to recover our vitamin C or zinc deficiency with our normal food which is available at home.
Okay, nice.
మన కిచెన్లో ఉన్న ఐటమ్స్తో మనం చిన్న చిన్న ఐటమ్స్ కూడా మనం డైలీ బేసిస్లో కన్జంప్షన్ చేస్తే మనకు that will be recovered. But thing is that మనం డైలీ బేసిస్ కొంచెం ప్రయత్నం చేయాలి, సెలెక్టివ్ డయట్ తీసుకోవడానికి మనం ట్రై చేయాలి. ఓకే, దానిలో యాక్చువల్లీ అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే కొన్ని leafy vegetables, okay, which contains the iron and zinc.
Leafy vegetables.
So ఆ టైప్ లీఫీ వెజిటేబుల్ మనం తీసుకోవాలి. దానిలో తోటకూర ఒకటి, గోంగూర ఒకటి. గోంగూర చట్నీ చేసి మీరు డైలీ తినొచ్చు. అండ్ ఈవెన్ తోటకూర కూడా మీరు తీసుకోవచ్చు డైలీ బేసిస్లో. Okay, so this also contain higher quantity of iron and even folic acid also. Okay, so this is daily లైఫ్లో మనం యాడ్ చేయాలి. That is one. The second thing, like మనము ఈ green grass, wheat grass juice మనం తీసుకోవచ్చు డైలీ బేసిస్లో. If you are taking wheat grass juice at least one glass in a day in the empty stomach. So ఈ వీట్ గ్రాస్ జ్యూస్ వల్ల మనకు యాక్చువల్లీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ కంప్లీట్గా రికవర్ అవుతుంది. అండ్ దాని తోపాటు మనకు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకు విటమిన్ సి కూడా వస్తుంది అండ్ ఐరన్ అండ్ జింక్ కూడా వస్తుంది అనమాట. So many items we are getting from that. So this wheat grass juice ఇది మనం సొంతంగా కూడా మనం తయారు చేయొచ్చు. స్పెషల్లీ పర్చేజ్ చేసి మనం తినడం అవసరం లేదు. Because purchase చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఏం చేస్తారు, ఎన్ని సంవత్సరం నుంచి వాళ్ళు పెడుతున్నారు, ఎన్ని రోజుల నుంచి స్టోరేజ్ చేస్తున్నారు మనకు తెలియదు. కాబట్టి మనం స్వయంగా తయారు చేసి తినొచ్చు. సో ఇంట్లో కొంచెం స్పేస్ తీసుకోండి.
Okay.
అదైతే you take a pot, big size pot, ఒక టబ్ తీసుకోండి. దానిలో మీరు మట్టి పోసేసి దానిలో మీరు కొన్ని వీట్స్ మీరు పెట్టేయండి. And once it is coming to like 2 centimeters height, then you can cut it from the half, okay? Half cut చేసి మీరు జ్యూస్ చేసి డైలీ బేసిస్లో మీరు తాగొచ్చు. It's not a big thing. So ఒక్కొక్క ఏరియా మనం కట్ చేస్తూ ఉంటే, so it will be sufficient actually, okay? So that is not a big task.
Hmm.
And జనాలు ఆలోచిస్తారు, మళ్ళీ అది ఎక్కడి నుంచి దొరుకుతుంది, ఎక్కడి నుంచి కొనుక్కోవాలి, అది దొరకట్లేదు అని చెప్తారు నాకు కొంతమంది.
అవునవును.
But it's not like that. ఇంట్లో మనం తయారు చేసి కూడా డైలీ బేసిస్లో మనం తాగొచ్చు.
హ్మ్.
Okay, so that is one. Second thing, amla, okay, ఉసరకాయ. ఈ ఉసరకాయ మనం పచ్చి ఉసరకాయ తీసుకొచ్చేసి, it is available in the supermarket anywhere.
అవును సార్.
పచ్చి ఉసరకాయ తీసుకొచ్చి మనం డైలీ బేసిస్లో అది ఏం చేయాలంటే, like we have to make it juice by adding some water only. You should not add anything else in that except water.
హ్మ్.
So కొంచెం యాక్చువల్లీ పులుపుగా ఉంటుంది, but if you are taking around 50 gram in a day on daily basis, at least for 15 days, 15 days తర్వాత మీరు 2 to 3 days మీరు గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ 15 డేస్ తీసుకోండి.
హ్మ్.
ఉసరకాయ juice is very much helpful for vitamin C deficiency and it improves the immunity in the body, okay? It is very much helpful for the growth and it is very much helpful for the skin. It is very much helpful for the hairs. Apart from that, immunity పెంచడానికి ఇది ఒక one of the best item అని మనం చెప్పొచ్చు.
ఓకే.
అండ్ దానిలో యాంటీ ఆక్సిడెంట్స్ మనకు చాలా హైయర్ క్వాంటిటీలో ఉంది కాబట్టి anybody can consume it. But మీరు ఏం చేయాలంటే, లైక్ ఎంటీ స్టమక్లో తీసుకోవాలి. మీరు నార్మల్గా ఫుడ్ తినేసి కొంతమంది తీసుకుంటారు, so that creates the indigestion. So అప్పుడు అగైన్ మనకు ఇబ్బంది అయిపోతాయి.
హ్మ్.
కాబట్టి మనం ఎట్లా తీసుకోకూడదు ఎప్పుడైనా సరే. But best time I will tell you, in the morning, once you wake up, you brush your teeth, make the juice and you can take it. One glass juice is more than enough for the day, okay? So that will recover your C deficiency, vitamin C deficiency. Along with that, it will give you some sort of fiber and antioxidants, and దానిలో వేరే other medicinal property and minerals also is there, and oxygen also is there. Even we are getting the phytonutrients from that, okay?
Okay. Oh!
So there are so many varieties of things are there.
హ్మ్.
And ఈ vitamin C and zinc deficiency వచ్చేస్తే ఒకరికి బాడీ చాలా డల్గా అయిపోతాయి, వాళ్ళకు యాక్టివ్నెస్ తగ్గిపోతుంది.
హ్మ్.
అండ్ దాంతో బట్టి వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే, sometimes they'll get some sort of skin problem develop అయిపోతాయి, వాళ్ళకు ఇంటెస్టైనల్ మూమెంట్ కూడా తగ్గిపోతుంది. So there are so many different types of problems starts in body. ఇది రాకూడదు అంటే మనం డైలీ బేసిస్లో హెల్దీ బాడీ మనం మెయింటైన్ చేయాలంటే, we have to take like amla juice on daily basis and As I said, all sort of leafy vegetable and eating fruits also is one of the best item అని చెప్పొచ్చు. బట్ దానిలో orange also content higher quantity of vitamin C and D also. D also we are getting from the orange. So orange కూడా మనం డైలీ బేసిస్లో డే టు డే లైఫ్లో మనం యాడ్ చేయాలి.
అవును.
అండ్ ఇప్పుడు సీజన్ చాలా తక్కువ ఉంది orange rate, so we can buy and we can consume it. ఒక రెండు మూడు ఆరెంజ్ తింటే మనకు ఏమైపోతాయి చెప్పండి?
అవును.
So it is we can add up to our daily diet. It is very much helpful. And if you have any sort of question, you are most welcome. You can contact me on 9014005994. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.
Okay, thank you sir.